నిమ్మనపల్లి మండలము బహుదా ప్రాజెక్టు 0.4 నిండినది. స్వల్పంగా గేట్లను ఒక 2 ఇంచీలు తీయడం జరిగింది. అలాగే ప్రజలందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. మరియు మూడు చోట్ల రోడ్డు పైన వెళుతున్నాయి కాబట్టి అక్కడ ప్రమాద హెచ్చరికలు కూడా పెట్టడం జరిగింది. సచివాలయ సిబ్బందిని అందరినీ కూడా డ్యూటీ వేయడం జరిగింది. MPDO నిమ్మనపల్లి.
K Devender Reddy, నీటి సంఘం అధ్యక్షుడు. పుంగనూరు, ఈడిగపల్లి, మదనపల్లి, అక్కడ చిప్పులు కానింటే ఇట్లా ఈడికి వస్తారు. మళ్ళీ ఈ నీళ్ళు, ఇన్ని వచ్చే నీళ్ళు అన్నీ కూడా కిందికి వదులుతా ఉన్నాము. ఈ ఇట్లా పీలేరు దాకా పోతాయి. పీలేరు నుంచి మళ్ళీ అవతల ఎంత దూరం పోతాయి, పీలేరుకి అవతల పించాకు వెళ్ళిపోతాయి.
నమస్తే, నేను నిమ్మనపల్లి డిప్యూటీ ఎంపీడీఓ. మనకు బహుదా నది పైన నిర్మించిన ఈ బహుదా నది ప్రాజెక్టులో మదనపల్లి ఎగువ ప్రాంతం నుండి, అలాగే పుంగనూరు ప్రాంతం నుండి యాతాల వంక ఇలా నదిలో ఈ ఇటీవల కురిసిన వర్షాలకి ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో 0.4 టీఎంసీ స్థాయిలో పూర్తయినది.
ఫుల్ అయిపోయి
ఒక రెండు గేట్లని ప్రస్తుతానికి కొన్ని ఇంచులు మేర ఎత్తారు పరిస్థితిని బట్టి.
అవునండి. సార్.
ఇక్కడ మేము తనిఖీ చేస్తూ చుట్టుపక్కల గ్రామాలను మేము కూడా ప్రజలను అప్రమత్తం చేస్తూ ఒక మూడు చోట్ల హెచ్చరిక బోర్డులు కూడా జారీ చేయడం అనేది, పశువుల కాపర్లు కానీ రైతులు కానీ ఎవరు కూడా నది పరివాహక ప్రాంతంలో తిరగరాదని తెలియజేయడం అనేది.
అవును సార్. అవునవును సార్, ఉంది. ఒక 5 మినిట్స్ సార్, ప్రోగ్రామ్ ఉంది.
ఈ ఇక్కడ వదిలిన నీరంతా మనకి ఇలాగే వాయల్పాడు, ముదికోన నుండి కుంచా ప్రాజెక్టు చేరుతుంది.
ఓకే సార్. అంటే నాకు అవునవునవును.
ధన్యవాదాలు.
నాకు వేరే గ్రూప్లో.